హాయ్ అండి, మేమైతే భోగి పండుగ రోజు మంత్రాలయం వెళ్తున్నాము. మా పిల్లలు ఎప్పుడు ఏడికి తీసుకెళ్లారు, పండగ సెలవులే కదా ఎడికన్నా వెళ్దాము అని చెప్పేసి అందరు అడిగేసరికి, ఇక భోగి పండుగ రోజు మనకి ఎక్కువ ఇంట్లో పని ఏమి ఉండదు కదా, నువ్వుల రొట్టెలు తిన్న తర్వాత బయలుదేరామన్నమాట. మాకు ఇంట్లోనే ఇంకా పని అయిపోయి బయలుదేరి అందరూ రెడీ అయ్యి బయలుదేరేసరికి దాదాపు దగ్గర దగ్గర పన్నెండు అయ్యింది. ఇంకా రోడ్ ఏం బాగలేదు, గద్వాల నుంచి మంత్రాలయానికి చాలా టైం పట్టింది మాకు. ఇక్కడికి వచ్చేసరికి రెండు అయ్యింది. ఎంట్రీ అయ్యాం చూడండి మంత్రాలయానికి. ఎంట్రీ అవ్వంగానే మనకు అప్పుడే అవి కనిపిస్తాయి, రోడ్ సైడ్ వెహికల్స్, కార్స్ ఇలా లైన్గా వన్ సైడ్ ఆపారు. సేమ్ బిల్డింగ్స్ ఉంటాయి ఇక్కడ చూడండి, మోడల్ అయితే అంతా సేమ్ సేమ్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వెహికల్స్కి ఎంట్రీ టికెట్ ఉంటుంది, యాభై రూపాయలు ఇస్తే లోపల పంపిస్తారు. అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది, అక్కడ కార్ పార్క్ చేసి ఇంకా టెంపుల్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. మీరు ఇటు నుంచి సైడ్కి చూస్తే చూడండి, ఇవన్నీ సేమ్ ఉంటాయన్నమాట. వాటి కలర్స్ కానీ మోడల్ కానీ అన్నీ ఎటు చూసినా సేమ్ ఉంటాయి. అలా చేశారనమాట. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి, అవి కూడా సేమ్ మోడల్ కడుతున్నారు. ఇంకా ఇటు సైడ్ లోపలికి వెళ్తే కార్ పార్కింగ్ ప్లేస్ అయితే వచ్చేసింది అనమాట. ఇక్కడ ఒక చోట కార్ ఆపి ఇంకా లోపలికి దర్శనానికి వెళ్ళడానికి ఇక్కడ ట్రెడిషనల్గా వెళ్ళాలన్నమాట. జెంట్స్ అయితే పంచ కట్టుకోవాలి, తర్వాత ఒక టవల్ వేసుకోవాలి. లేడీస్ అయితే శారీ కానీ పంజాబ్ డ్రెస్సు, చున్నీ ఉన్న డ్రెస్సు అది వేసుకొని వెళ్ళాలి. లేడీస్ని అంత పట్టించుకోవడం లేదు, కానీ జెంట్స్ని అయితే పర్టికులర్గా లోపలికి వెళ్ళేసరికి సెట్ కూడా తీయమంటారు. సెట్ తీసి ఓన్లీ పైన టవల్ ఒకటే వేసుకోమంటారు. ఇక్కడ కార్ పార్క్ చేసి ఇంకా మేము ఇంటి దగ్గర నుంచే తెచ్చాను పిల్లలకి ఆయనకి పంచా టవలు అవి. ఇంకా వాళ్ళైతే అలా రెడీ అవుతున్నారు. పిల్లలు కొంచెం ఇబ్బంది పడ్డారు పంచ కట్టుకోవడానికి, కొంచెం టైం పట్టింది ఒక పది నిమిషాలు. ఈ మంత్రాలయం వచ్చేటప్పుడు కొంచెం టైమింగ్ చూసుకొని వస్తే బాగుంటుంది. మేమైతే టైం తెలియక వచ్చాము. మేము వచ్చి ఇక్కడ రెడీ అయ్యి లోపలికి వెళ్ళేసరికి టైం రెండు అయిందనమాట. ఇక్కడ కార్ పార్కింగ్ నుంచి ముందుకు వెళ్తే సైడ్ నుంచి వెళ్ళొచ్చు గుడికి దర్శనానికి. ఇటు నుంచి వచ్చేసరికి చూడండి జనాలు అయితే మేమేమనుకున్నామంటే పండగ రోజు వస్తే తక్కువ ఉంటారు జనాలు, ఎవరు ఉండరు కదా, మంచిగా దర్శనం అవుతుంది అని చెప్పి వచ్చేసాము. దర్శనం అయితే మంచిగా అయిందిలే, జనాలు అయితే బాగానే ఉన్నారు. మాలాగా ఆలోచించే వాళ్ళు చాలామంది వచ్చేసారు గుడికి.
ఇక వచ్చి అడిగితే ఏమైందంటే ఇక్కడ రెండింటికి గుడి క్లోజ్ చేసేస్తారంట, మళ్ళా తిరిగి నాలుగు గంటలకు ఓపెన్ అవుతుందంట. ఆ టైం తెలీదు మాకు, ఎప్పుడు వెళ్ళినా దర్శనం చేసుకోవచ్చులే అన్నట్టు నిదానంగా వచ్చేసాము. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందర వచ్చినా దర్శనం చేసుకొని గుడి దగ్గరే భోంచేసే వాళ్ళము. భోజనం కూడా రెండింటికి క్లోజ్ చేస్తారంట, ఇంకా భోజనం తర్వాతకేం పెట్టరనుకుంటా. అది మిస్ అయ్యామన్నమాట మేము. ఇంకా చేసేది ఏమి లేక పక్కల హోటల్లో టిఫిన్ అయితే చేసేస్తున్నాము. ఇంకా నాలుగు గంటల వరకు ఏం చేస్తాము, నిదానంగా టిఫిన్ చేసి అదంతా వీడియోలు తీసుకున్నాం అనమాట. ఇక్కడ బుడ్డోడు నామాలు పెడుతున్నాడు చూడండి, వాడే అడగకముందే వచ్చి నామాలు పెట్టేసి ఒక ట్వంటీ రూపీస్ అయితే డిమాండ్ చేసేసాడు. తర్వాత ఎలాగూ టైం ఉంది కదా, మనం దర్శనం చేసిన తర్వాత తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇంకా షాపింగ్ స్టార్ట్ చేసాము. జస్ట్ ఒక బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, నేను ఏం తీసుకోలేదు. తర్వాత నాకు వీడియోస్ తీసుకోవడానికి టైం అయితే బాగా కుదిరిందనమాట. ఇక్కడ మనం ఎంట్రీ నుంచి ఇప్పుడు లోపలికి వెళ్దాము. టిఫిన్ అయిన తర్వాత అప్పుడు వెనుక నుంచి వచ్చేసాం కదా దర్శనం చేసుకుందామని చెప్పేసి. ఇది రోడ్ సైడ్ ఎంట్రీ అనమాట. మేము కార్ పార్క్ చేయడానికి ఫస్ట్ వెనకాలకి వెళ్ళాము. ఇక్కడ ఒక రాముడి విగ్రహం ఉంటుంది, ఇక్కడ కట్అవుట్ ఉంది లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ స్ట్రేట్గా వెళ్ళేసేయచ్చు నీట్గా. చూడ్డానికి ఇలా రోడ్ రోడ్ సైడే స్ట్రైట్గా టెంపుల్ ఉందన్నమాట. లోపలికి ఎంట్రీ అయితే అటు సైడు టాయిలెట్స్ ఉన్నాయి. ఎవరన్నా దూరం నుంచి జర్నీ చేసిన వాళ్ళైతే ఇక్కడ కొంచెం ఫ్రీగా టాయిలెట్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే ఫ్రీగా కాదు, యూజ్ అండ్ పే ఉన్నాయి ఇక్కడ. అవసరం ఉన్న వాళ్ళు ఇక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ దర్శనానికి వెళ్ళొచ్చు. ఇట్లా సైడ్ నుంచి చూస్తే మొత్తం విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయన్నమాట పిక్స్. మిడ్ ఇప్పుడు మేము మధ్యాహ్నం వచ్చాం కాబట్టి ఈ సన్లైట్ అయితే నాకు బాగా ఇబ్బంది పెట్టేసింది వీడియోలు తీయడానికి. ఎవరన్నా మంత్రాలయం వచ్చి ఆ రోజే రిటర్న్ వెళ్ళాలనుకునే వాళ్ళు కొంచెం టైం చూసుకొని బయలుదేరితే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే పన్నెండు ఒకటి లోపు ఇక్కడికి వచ్చేస్తే మంచిగా మధ్యాహ్నం కల్లా దర్శనం చేసుకొని భోజనం చేసుకొని తర్వాత అంతా తిరిగి చూసి రిటర్న్ వెళ్ళిపోవచ్చు అనమాట. మాకి ఇది తెలియక మేము కొంచెం డిలే చేసామన్నమాట. ఇక్కడ మధ్యలోనే ప్రసాదం కౌంటర్ ఉంటుంది, అక్కడ ప్రసాదం తీసుకున్నాము. ఈ ప్రసాదం కాడ కూడా ఒకటి ఒక మనిషికి మూడు ప్యాకెట్లే ఇస్తున్నారనమాట. మనం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ మంది లైన్లో నిలబడాలి, లేదంటే మళ్ళీ మళ్ళీ లైన్లో నిలబడాలి. ఒకసారి పోయిన వాళ్ళని వాళ్ళు ఏం గుర్తుపట్టరు కదా, మళ్ళీ మళ్ళీ క్యూలో వెళ్ళి తెచ్చుకోవచ్చు. అదొకటి రూల్ ఉంది.
ఇంకా తర్వాత ఈ పిక్స్ అయితే మనం చాలా నీట్గా సెట్ చేశారు. కృష్ణుడు వెన్న దొంగతనం చేసేది కానీ, ఆ వామన అవతారం కానీ, ఆ గోపికలు వాళ్ళ చీరలు దొంగతనం చేసేది, ఇలా క్లియర్గా కింద టైటిల్స్తో రాశారనమాట. మూడు భాషల్లో హిందీ, ఇంగ్లీషు, కన్నడ ఇలా ఆ పిక్ గురించి రాశారు. ఇక్కడ ఇది ఉంది కదా టెంట్, ఇక్కడే ప్రసాదం దొరుకుతుంది అన్నమాట. ఇదంతా మనం లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. తర్వాత మనకు రైట్ సైడ్ వచ్చేసి కొన్ని పిక్స్ ఉన్నాయి, అన్నీ రాఘవేంద్ర స్వామి పిక్స్ అన్నమాట. టెంపుల్ అయితే చాలా కళాత్మకంగా ఉంటుందన్నమాట, చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే ఒక మ్యూజియం కూడా ఉంటుంది. ఇదంతా రైట్ సైడ్, ఇప్పుడు మనం చూసేది లెఫ్ట్ సైడ్ కదా, స్ట్రేట్గా ఉండేది గుడి. ఈ మధ్యలో నుంచి మనకు దర్శనానికి పంపిస్తారు చూడండి. ఇక్కడ క్లోజింగ్గా ఉంది, తర్వాత ఓపెన్ చేసినప్పుడు అయితే అందరూ అక్కడ నిలబడతారు. ఇదంతా లెఫ్ట్ సైడ్ అన్నమాట. మనము ద గుడికి లెఫ్ట్ సైడ్ అలాగే ఇక్కడ ఏటీఎం ఉంటుంది. అలాగే ఇవి రూమ్స్, ఎవరన్నా రెస్ట్ తీసుకోవడానికి వన్ డే అలా ఉండి చూసి వెళ్ళడానికి కూడా రూమ్స్ కూడా చాలా ఉన్నాయి. అన్నీ ఇక్కడ గుడి చుట్టుపక్కలనే ఉన్నాయన్నమాట వసతులన్నీ. తర్వాత ఇక్కడ నాలుగు అయ్యేసరికి దర్శనానికి చూడండి ఎలా నిల